శవానికి అంత్యక్రియలు కాకుండా అడ్డుకున్న వర్గ విభేదాలు. ప్రకాశం జిల్లా పొదిలి మండలం సల్లూరు గ్రామంలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. వివరాల్లోకి వెళ్తే నలభై ఐదు సంవత్సరాల వయసు కలిగిన యలగాల వెంకటేశ్వర్లు విజయవాడలో మరణించగా మృతదేహాన్ని తన స్వగ్రామమైన పొదిలి మండలం సల్లూరు గ్రామంలో ఉన్న శ్మశాన వాటికలో ఖననం చేయడానికి ప్రయత్నించే క్రమంలో కొందరు గ్రామస్తులు అడ్డుకున్నారు. అయితే అక్కడ కులాల మధ్య విభేదాలు ఏర్పడి అది కాస్త రాజకీయ రంగు పులుముకుంది. చనిపోయిన వ్యక్తి యాదవరాజుల కులానికి చెందిన వ్యక్తి కావడం, శ్మశాన వాటిక కమ్మ సామాజిక వర్గానికి చెందినది కావడంతో వారు అడ్డుకున్నారని మృతి చెందిన వ్యక్తి తాలూకు బంధువులు తెలిపారు. ఇదిలా ఉంటే గ్రామంలో టీడీపీ, వైసీపీ వర్గీయులకు రెండు శ్మశాన వాటికలు ఉన్నాయని, కానీ చనిపోయిన వ్యక్తి వైసీపీకి చెందిన వ్యక్తి కావడంతో టీడీపీ వర్గీయులు అడ్డుకున్నట్లు విశ్వసనీయ సమాచారం. దీంతో ఇరు వర్గాల మధ్య అక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. విషయం తెలుసుకున్న పోలీసులు, రెవెన్యూ సిబ్బంది హుటాహుటిన సల్లూరు గ్రామానికి చేరుకొని వివరాలు నమోదు చేస్తున్నారు. ప్రస్తుతం ఇరు వర్గాల మధ్య సఖ్యత కోసం శతవిధాలా ప్రయత్నం చేస్తున్నారు.
సార్ ఇప్పుడు మేముంది, వాళ్ళేమో కమ్మోళ్ళు సార్. మమ్మల్ని రానివ్వట్లే వాళ్ళు. వాళ్ళ శ్మశానం సపరేట్గా అంట, కమ్మోళ్ళ శ్మశానం సపరేట్గా కావాలంట వాళ్ళకి. హిందూ శ్మశానం అందరికీ హక్కు ఉంది కదా, అది మేము మా పోరాటం అది. అదే సార్ జరగాల్సింది.
ఆల్రెడీ కాదు, లాస్ట్ ఇయర్ అయిపోయింది, టూ ఇయర్స్ కూడా కాదు సార్.
లాస్ట్ ఇయర్ అందరూ సమక్షంలో జరిగిపోయింది, ఒప్పందం జరిగింది సార్. మళ్ళీ ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం వచ్చిందని, టీడీపీ ప్రభుత్వం వచ్చిందని చెప్పి మమ్మల్ని అడ్డగించుకొని వాళ్ళ ప్రభుత్వం వల్ల ఇప్పుడు మమ్మల్ని అడ్డగించారు మళ్ళీ.
అప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చారు, సిఐ.
ఈ శవాన్ని ఎప్పటి నుంచి పెట్టారు?
ఉదయం నుంచి సార్,
అయ్యా?
ఉదయం నుంచి సార్, ఉదయం నుంచి ఎట్టే.
మీరందరూ మాట్లాడబోతున్నారు.